Agrigold భూముల వ్యవహారంలో ఏసీబీ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఈ కేసులో అవకతవకలు జరిగాయని ACB SP Soumya Latha తెలిపారు. ఇందులో Jogi Ramesh పాత్రపైన విచారణ జరుగుతోందన్నారు. ఆయన పాత్ర ఉంటే కేసు నమోదు చేస్తామని చెప్పారు. మరోవైపు జోగి రాజీవ్ సహా 9 మందిపై సిఐడి ఏసీబీ కేసులు నమోదు చేసింది. సబ్ రిజిస్ట్రార్ నాగేశ్వరరావు, తహసీల్దార్ జాహ్నవి కీలకంగా వ్యవహరించినట్లు తెలిపింది. 712 సెక్షన్ 4 120B, 420 సెక్షన్ల కింద ఏసీబీ కేసు నమోదు చేసింది. 420, 409, 467, 471, 120B read with 34 section కింద సిఐడి కేసులు పెట్టింది. ఈ కేసులో A1 Jogi Ramesh బాబాయ్ వెంకటేశ్వరరావు హౌస్ అరెస్టు చేశారు. రెవెన్యూ అధికారులు దేదీప్య రమేష్ ను అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
రాజీవ్ గారిని, అలాగే అంబాపురం సంబంధించి విజయవాడ రూరల్ మండల సర్వేయర్ అయిన రమేష్ని ఇద్దరిని ఈరోజు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈ భూముల్లో మొదట వీళ్ళు కొనుక్కున్నదేమో అంబాపురం విలేజ్కి సంబంధించి ఆర్ఎస్ సర్వే నంబర్లో 88లో వీళ్ళు టోటల్గా 2160 గజాలు కొనుక్కున్నారు. కొనుక్కొని దాన్ని అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన సర్వే నెంబర్ అయిన 87లోకి మార్చుకున్నారు. రెక్టిఫికేషన్ చేసుకొని దాన్ని మళ్ళీ అమ్మేశారు అనమాట. సో దాని మీద అందులో 87లో ఉన్న భూములు అగ్రిగోల్డ్కి సంబంధించినవి, దాని మీద కంప్లైంట్లో మనం రెగ్యులర్ ఎంక్వైరీ చేయడం జరిగింది. రెగ్యులర్ ఎంక్వైరీలో ప్రూవ్ అయిన తర్వాత దాని మీద ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్లో కేసు రిజిస్టర్ చేశాము. కేసు రిజిస్టర్ చేసి as per investigation first prima facie వచ్చిన వాటిలో ఇద్దరిని అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. మిగతా వాళ్ళని కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.